మీనా అయితే కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. అలా మీనా వంట చేస్తూ ఉండగా ఇంతలో అక్కడికి ప్రభావతి వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి వంట నువ్వు మామూలుగా పూలగంప ఇంట్లో నుండి వచ్చావు నువ్వు మామూలు వంటలు కాదు. ఆ అమ్మాయి కోటీశ్వరురాలు ఇంట్లో నుండి వచ్చింది. ఆ అమ్మాయికి నచ్చే విధంగా వండు, లేదంటే ఆ అమ్మాయికి నచ్చదేమో అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే ఇంతలో నచ్చదు అన్న మాట వినబడుతుంది. అది వినగానే అక్కడ ఉన్న ప్రభావతి మీనా వాళ్ళిద్దరూ కూడా బయటికి వెళ్ళి చూస్తారు. చూసేసరికి అక్కడ ఉన్న శృతి అయితే నచ్చదు అని అంటుంది. ఏంటి నచ్చదు అంటే నేను ఫోన్లో డబ్బింగ్ చెప్తున్నాను ఆంటీ అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే ప్రభావతి అయితే మౌనంగా ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న మీనా శృతి వాళ్ళైతే అలా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళు అలా సరదాగా మాట్లాడుకుంటూ వాళ్ళైతే అక్కడే అలా నవ్వుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళు అలా సరదాగా మాట్లాడుకుంటూ ఉండడం చూసి అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఏంటి ఇది దీనికి క్లోజ్ అయిపోతుంది, అమ్మో వీళ్ళిద్దరిని ఒకటి ఒకటిగా నేను చూడలేను అని చెప్పి ప్రభావతి అయితే శృతితో ఇలా అంటూ ఉంటుంది. అయినా దాంతో ఏం మాట్లాడతావమ్మా, నాతో మాట్లాడు, దాంతో ఏం మాట్లాడుకు అని చెప్పి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. Please subscribe.